మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, చాలామంది పరిహారాలు అని అనగానే చాలామంది గుర్తొచ్చేది ఉప్పు ప్రధానంగా గుర్తొస్తూ ఉంటుంది.
అవును.
అలానే ఉప్పుతో ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు, అలా చేసుకుంటే ఎలాంటి సమస్యలు తీరుతాయి?
ఉప్పుతో మనిషి పొందే నెగిటివ్ ఎనర్జీ నుంచి పొందే అనేకమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. అది ఉప్పు ఎలాగంటే విధానాన్ని ఆచరించే విధానాన్ని బట్టి కూడా ఉప్పు పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు సపోజ్ పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళు ఉపన్యాసాలకు వెళ్ళి కానీ ఎలక్షన్ క్యాన్వాస్లో కానీ తిరుగుతూ ఉంటారు.
అవును
నెక్స్ట్ యాక్సిడెంట్స్ అయిన వారి దగ్గరికి, పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి దర్శించి చూసి వస్తారు. పొలిటికల్ ధర్మం అది.
అవును
వీళ్ళు వెళ్ళి చూసి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ప్రతి పొలిటికల్ ఫ్యామిలీలో కూడా ఇంటి దగ్గర పిల్లలు, భార్య, ఫ్యామిలీ, పొలిటికల్ లీడర్ అంటే ఒక్కడే ఉన్నాడు కదా, కుటుంబం మొత్తం ఏదో ఒక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునవును.
మీరు పరిశీలించుకోండి.
ఓకే.
యాంటీ ఎనర్జీ వస్తుంది ఎవరికైనా సరే. యాంటీ ఎనర్జీ ప్లేస్కి వెళ్ళి అక్కడ తిరిగారు అంటే. నెక్స్ట్ ఈ సేల్స్ వాళ్ళు ఉన్నారు, మార్కెటింగ్ వాళ్ళు, మార్కెటింగ్ వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు.
మార్కెటింగ్ అవును.
ఒక్కొక్కటి దగ్గర టాలెంట్ ఉంటుంది, బాగా అనర్గళంగా మాట్లాడి ఆకర్షిస్తూ ఉంది.
మాట్లాడగలిగారు. అవును.
వీళ్ళందరికీ కూడా నెగిటివ్ ఎనర్జీ కొంచెం ఫేస్ చేయడానికి ఉంటుంది. అది పరిష్కారం ఏంటి అంటే ఉండదు, వస్తుంది. అది పోగొట్టుకోవాల్సిందే మనం. అది రాకుండా ఆపటం కుదరదు, కుదరదు అసలు, అది ఎవరి వల్ల కాదు.
కుదరదు.
ఇది వీళ్ళకి పొలిటికల్ లీడర్స్కి కానీ, ఈ మార్కెటింగ్ వారికి కానీ, ఈ సేల్స్ వాళ్ళకి కానీ ముఖ్య అతి విలువైంది నేను చెప్తున్నాను. ఇప్పుడు వారు ఇంటికి రాగానే లోపలికి వెళ్లకుండా, ఇంట్లోకి వెళ్లకుండా ఒక ఒక లోట అంటే one litre hot water, hot water అంటే మన చర్మం భరించే అంత వాటర్ ఒక వెడల్పు గిన్నెలో వేసి ఆ వాటర్ని ఒక పిడికెడు ఉప్పు వేయాలి.
భరించేంత.
ఆ ఉప్పు సముద్రపు ఉప్పు అయి ఉండాలి, గల్లుప్పు, గల్లుప్పు సముద్రపు ఉప్పు ఒక పిడికిడి వేసి దాన్ని అట్లా అట్లా ఊరికనే తిప్పి అందుట్లో రెండు కాళ్ళు పెట్టి నుంచోవాలి,
ఓకే. గల్లుప్పు. ఓకే. ఓకే.
పాదాలు మునగాల. అప్పుడు అది యాంటీ ఎనర్జీ, ఇప్పుడు బాడీలో శిరస్సు నుంచి ఉన్న యాంటీ ఎనర్జీ లాగేస్తుంది. మొత్తం కనెక్షన్ పా పాదాలకు ఉంది మన బాడీ సిస్టంలో, యాంటీ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది.
ఓకే.
అవి చేతులు కూడా ఇట్లా ముంచి లేపి పక్కకు దిగి ఆ వాటర్ని మురికి కాలువలో కానీ ఏదైనా ప్రక్కన కానీ పోసివేయాలి.
పోసే. ఓకే.
పోసివేస్తే వీళ్ళు లోపలికి వెళ్ళి మామూలుగా చేసుకోవచ్చు. వెంటనే ఆ మినిటే యాంటీ ఎనర్జీ రెడ్యూస్ అయిపోతుంది. ఇలా చేసినందువల్ల వాళ్ళు శ్రేయస్సుగా ఉండటమే కాదు, ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా శ్రేయస్సుగా ఉంటారు, అది ఫేస్ చేయకుండా.
శ్రేయస్గా ఉంటారు.
ఇది ఒకటి.
ఇదొకటి.
రెండవది, ఇప్పుడు సపోజ్ వైద్యం చే వ్యాధి వస్తుంది, వైద్యం చేయించుకుంటారు, తగ్గుతుంది, వస్తుంది, ఈరోజు తగ్గుద్ది, మళ్ళీ వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, ఇట్లా రిపీట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. వస్తుంటది. అవును. హ్మ్.
అప్పుడు ఈ వాళ్ళకి సందేహం వస్తుంది, అప్పుడు దాకా రాదు. మామూలుగా వైద్యానికి ప్రాధాన్యత ఇస్తాం, అది ఎవరైనా సరే అది జనరల్.
హ్మ్. అవును. హ్మ్.
వచ్చి తగ్గటము లేదు, మందులు వాడినా తగ్గకుండా ఉంటుంది, అది తగ్గదు, అట్లాగే ఉంటుంది, భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఫస్ట్ ఎయిడ్ కింద ఈ యాంటీ ఎనర్జీ కానీ పోగొట్టాలంటే ఉదయం సాయంత్రం రెండు పూటల త్రీ డేస్ కానీ చేస్తే అసలు మొదటి రోజే తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
గల్లుప్పుని ఆ పిల్లలకి పిడికడు పట్టుకుని నిలబెట్టాలి ఆ వ్యక్తిని.
హ్మ్. హ్మ్.
యాంటీ ఎనర్జీ ఉన్న వ్యక్తిని, భయపడే వ్యక్తి అవ్వచ్చు, రోగి అవ్వచ్చు, లేకపోతే కొద్దిగా యాంటీ ఎనర్జీ ఫేస్ చేసి ఇంకా ఇబ్బందులు పెడతా ఉంటారు. అది నిలబెట్టి కింద పా ఎడమ పాదం భూమి దగ్గర నుంచి శిరస్సు దాకా ఇట్లా కుడివైపు ఇట్లా త్రీ టైమ్స్ చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ హెడ్కి కూడా త్రీ టైమ్స్ చేయాలి.
ఓకే. మనిషికి ఇలా చేసిన తర్వాత చేసిన తర్వాత హ్మ్.
చేసి త్రీ టైమ్స్ చేయాలి. చేసి లాస్ట్ ఇది ముఖ్యం అన్నమాట.
ఓకే.
అసలు యాంటీ ఎనర్జీ ఈ ఉప్పు తీసుకెళ్ళేది ఇప్పుడే. ఇదంతా ఏంటంటే అది బ్యాలెన్సింగ్ చేయటమే.
ఆహా! ఆ!
కళ్ళు మూసుకోమని ఎడమ చేతి వైపు మూడు చుట్టూలు తిప్పాలి,
హ్మ్. ఓహో! ఓకే. వాళ్ళని కళ్ళు మూసుకోమని.
కుడికి తిప్పకూడదు, ఇక ఎడమ చేతి వైపే తిప్పాల.
హ్మ్. తిప్పాలి.
మూ త్రీ టైమ్స్ తిప్పి ఇది తీసుకువెళ్ళి మురికి గుంటలో, మురికి నీరు వెళ్ళే చోటన కానీ ఎవరు తిరగని ప్రదేశంలో కానీ కొద్ది ప్రక్కన పడేసేయాలి.
హ్మ్.
ఈ ఇది ఎడమ వైపు తిప్పి తీసుకువెళ్ళేదాకా ఆ వ్యక్తి కళ్ళు తెరవకూడదు.
ఓహ్! ఓకే.
వెంటనే ఎంత ఫస్ట్ టైంకే రిజల్ట్ వస్తుంది ఈ విధంగా చేస్తే.
ఓకే.
గల్లుప్పు ఉప్పుతో అంత పవర్ఫుల్ ఎనర్జీని మనం నెగిటివ్ ఎనర్జీని రెడ్యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు.
అది ఇది ఇది పిల్లలకి కానీ వీళ్ళకి ఉపయోగపడుతుంది చాలా విషయాల్లో.
హ్మ్. ఓకే.
అది అనుకోకుండా సడన్గా ఇది చేస్తే ఇది చేయటానికి అన్నమాట. ఆ విధంగా చేసుకోవచ్చు.
ఓకే.
ఉప్పుది ఈ రెండు పరిహారాలు బాగా పనిచేస్తాయి.
హ్మ్. ఉప్పుని ఎందుకు గురువుగారు ప్రధానం ఎక్కువగా పాటిస్తారు?
ఉప్పు కంటే ఇప్పుడు ఈ సముద్రపు ఉప్పే తోనే చేయాలి ఈ రెండు కూడా.
హ్మ్.
గల్లుప్పు సముద్రపు ఉప్పుతో చేస్తేనే రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు రాతి ఉప్పు వస్తుంది, దానికి అది మరి ఎక్కడ ఫలిత ఫలితం ఇచ్చినట్టుగా మాకు ప్రూఫ్ కాలేదు.
హ్మ్.
మా అనుభవ ప్రకారంగా సముద్రపు ఉప్పు గల్లుప్పు మాత్రమే ఆ రిజల్ట్ ఇస్తుంది. అంటే ఉప్పుకి యాంటీ ఎనర్జీని ఇప్పుడు మనకు ఆయుర్వేదిక్లో పంచకర్మలో కాపు కాసేటప్పుడు ఇట్లా హీట్ చేసి వైద్యం చేసేది ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ వాతపిత్త శ్లేష్మాల్లో వాతాన్ని మ్యాగ్నేట్ చేయడానికి అది వాతాన్ని మ్యాగ్నేట్ చేయడానికి ఆ గల్లుప్పుని హీట్ చేసి చేస్తారు.
అవునవును. చేయడానికి. హ్మ్. అవును.
అంటే దానికి ఆ స్వభావం ఉంది యాంటీ ఎనర్జీ.
హ్మ్.
ఇప్పుడు మనం మనం దర్శించే కోణాన్ని బట్టి అవతల ఉన్న సమస్య మనకు కనిపించుద్ది. అది వైద్య కోణంలో ఇది చేస్తే అది ఒక టెక్నికల్ నేమో, లేకపోతే ఏదో కెమికల్ నేమో, ఏదో ఈ ఎఫెక్టో, లేకపోతే ఈ రే అనేది వాళ్ళ కోణంలో వాళ్ళు చెబుతారు.
హ్మ్.
టైము, స్పేసు, కాజ్.
హ్మ్. అవును.
ఈ ఫిలాసఫర్స్కి వెళ్ళేటప్పటికల్లా వీళ్ళు అదే సబ్జెక్ట్ ఉండొచ్చు, దానికి వేరే అనొచ్చు, వేరే కోణంలో వీళ్ళు చెప్తూ ఉంటారు.
హ్మ్. చెప్తుంటారు.
ఇది చెప్తూ ఉంటారు. వీటితో పాటు ఇందాక మనము ఇప్పుడు ఒక గత video లో శంకర్ల వారి గురించి కనకధారా స్తోత్రం చెప్పుకున్నాం.
అవును. ఉమ్.
ఇంకా శంకర్ల వారు అనేకమైన అతి విలువైన రహస్యాలను మనకు అందించారు.
ఉమ్.
ఎలాంటి రహస్యాలను అందించారంటే మంత్రతంత్ర శాస్త్రాలని ఈ మన యొక్క మానవ జాతికి ప్రసాదంగా ప్రసాదించారు.
ఉమ్.
సాంఘిక భావంతో వీళ్ళు వాళ్ళు అనే భేదభావం లేకుండా నిష్కామ త్యాగం అది.
ఉమ్.
శంకరుల వారికి మనం ప్రణామాలు అర్పించాలి ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవ జీవి.
ఉమ్.
ఎందుకంటే ఒక పండితుడు ఆచరించి అనుష్ఠానం చేసి మోక్షం పొందే విధానాన్ని చెప్పారు.
ఉమ్.
ఒక ఆశాజీవి డబ్బు సంపాదించాలి, డబ్బు సమస్య నుంచి బయటపడాలి అంటే ఆ విధమైన మంత్రశాస్త్రాన్ని, ఆ విధమైన తాంత్రికాన్ని ఇచ్చారు.
ఉమ్.
ఒక అనారోగ్యంతో ఉండే రోగి, అనారోగ్యంతో బాధ బాధపడే వ్యక్తులు ఆ తాంత్రిక మంత్రశాస్త్రాలు చేసుకుని దాని నుంచి బయటపడేది చెప్పారు.
ఉమ్.
ఒక ఇంటి ఇల్లు వదిలి మతి స్థిమితం లేక దేశాంతరం వెళ్ళిన వాడి క్షోభతో ఉండే ఆ కుటుంబానికి వాళ్ళు మళ్ళీ తిరిగి రావచ్చి వాళ్ళ క్షోభ తీరాలి అంటే తంత్రశాస్త్రం మంత్రశాస్త్రాన్ని ప్రసాదించారు.
ఉమ్.
ఒక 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 ఉత్తమమైన మార్గంలో జీవించే వాళ్ళకి ఇచ్చాడు. ఒక దొంగ, ఆ దొంగ కూడా అది దాని నుంచి బయటపడి అతను మో తప్పు చేయకుండా మళ్ళీ మారటానికి అది ఇచ్చారు. అక్కడ స్త్రీ కానీ పురుషుడు కానీ భేదభావం లేకుండా, హెచ్చు తగ్గుల తారతమ్యం లేకుండా కింది స్థాయిలో జీవించే వాళ్ళకి ఇప్పుడు ఈ ప్రకృతిలో అందరూ ఒకే విధంగా జీవించరు.
అవును.
అందరూ ఒకే విధంగా జీవించరు. సృష్టి కదా అది. ఆ సృష్టిలో అది అది దైవం మనం ఇచ్చింది, మనం ఏం చేయలేం.
ఉమ్. చేయలేం.
అందువల్ల ప్రతి జీవి ప్రతి ఒక్కరూ కూడా జీవించి ఉన్న సమస్య నుంచి బయటపడటానికి అనేకమైన రహస్యాలు మనకి శంకర భగవత్పాదాచార్య ప్రసాదించారు.
ఉమ్.
ఆయనకి మనం నమస్కరించి తీరాలి.
ఓకే గురుగారు, నిజంగానే మీరు ఉప్పుతో ఇన్ని ప్రయోగాలు ఉన్నాయి అంటే ఇన్ని చేసుకుంటే, ఇన్ని పరిహారాలు చేసుకుంటే మనకు సమస్యలు తీరుతాయని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.